వేకప్ కాకపోతే చాలా త్వరగా ప్యాకప్ అయిపోతుంది. ఈ దేవాలయాలు, ఈ కళ్యాణ మండపాలు, ఈ ఉత్సవాలు, ఈ పండుగలు, ఈ పూజలు, ఈ వ్రతాలు ఇవేవి లేని స్థితికి వెళ్ళిపోతాం. రాముడి యొక్క కొడుకు లవుడు పరిపాలించిన లాహోర్లో ఇప్పుడు రాముడి పూజ ఏమి ఉండదుగా, సత్యనారాయణ వ్రతం ఏం జరగదుగా. ఇలాంటి రాయబారాలు, రాయలు వారి బేరాలు, అష్టదిగ్గజాలు, ద్రోణ విజయాలు ఏమి ఉండవు కదా. ఎందుకని అక్కడ మనుషులు లేరు కాబట్టి, అన్నీ పందులే కాబట్టి. ఇప్పుడు మనం మేలుకొని హిందువులు హిందువులుగా ఉండకపోతే, హిందువులు హిందువుల దగ్గర కొనకపోతే, హిందువులు హిందువులుగా మసలకపోతే, మెసలకపోతే ఓడిపోతాం. మనల్ని వీకెండ్ చేయడానికి, మనల్ని వీక్ చేయడానికి వాళ్ళు గత 1000 ఏళ్లుగా కష్టపడుతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఒక ముక్కే వచ్చింది, రెండు ముక్కలే వచ్చినాయి అని డిసప్పాయింట్ అవ్వలేదు. హమ్ లడాయి కా బాత్ మే లే లియా పాకిస్తాన్, హమ్ హాస్కే లేంగే హిందుస్థాన్. అది వాళ్ళ ప్రతిజ్ఞ. మేము పోరాడి పాకిస్తాన్ సాధించాం, నవ్వుతూ హిందుస్థాన్ సాధిస్తాం. ఎలా సాధిస్తారు? మన ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళి, మన సంతతిని తగ్గించి, మన స్థలాలు ఆక్రమించి, మన పాఠ్యపుస్తకాలు లో వాళ్ళవి చొప్పించి, రాజ్యాధికారాన్ని వాళ్ళు చేపట్టి, ఒక్కసారి వాళ్ళు మెజారిటీ అయితే ఊచకోత ఉంటుంది. కాబట్టి హిందువులు పెరగాలి, హిందుత్వం పెరగాలి, అధర్మం తరగాలి, అడ్డొచ్చినోడిని కూడా తరగాలి. సమయం లేదు మిత్రమా, విజయమో వేర్పడదు. కాబట్టి మనం ఈ ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఇంకొన్నాళ్ళు కొనసాగి మనం వచ్చే తరానికి ఇవ్వబడాలి అంటే మనం జాగరూకులమై ఉండాలి. జాగరణ అంటే అర్థం ఏంటి? మెలకుగా ఉండడం. మెలకుగా ఉందాం. దాని అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ, జై జై నరసింహ, ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ హో లక్ష్మీ నరసింహదేవ భగవానికి. ఇది పూరి జగన్నాథ స్వామి గర్భాలయంలో వాడేటువంటి, అక్కడ క్రతువుల్లో వాడేటువంటి కర్రలు మన దేవాలయాల్లో శటకోపం ఎలాగో అలాగా. నాన్న అందరూ ఒకసారి చెప్పండి, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అమ్మ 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 వెళ్ళాలి సార్. హరే కృష్ణ, రంగరాజు గారు, హరే కృష్ణ. మీ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అలా అయితే కానీ ఈ భువన విజయంతోనే మీకు విజయం లభించింది. చాలా సంతోషం. జై
కొత్తగా ఏమి లేదు.
కదా కాదు, అప్పుడు రీలు, ఇప్పుడు రియలు. అమ్మ రైట్.
రామ్మా, ఫోటో తీనా? ఈ వీడియో కూడా వచ్చేస్తుంది ఇప్పుడు. ఇందాక ఎలాగో యూట్యూబ్లోకి వచ్చేస్తుంది వారు మాట్లాడింది.
అయిపోయింది మధ్యాహ్నం.
ఇది ఒక్క నిమిషం ఇలాగ ఇటు చూడరు, ఇటు చూడండి, నేను పంపిస్తాను. ఇటు చూడండి, నేను పంపిస్తాను.
అమ్మ హరే కృష్ణ, కాలు తాలు. జై జగన్నాథ్. అలాగే మీ అందరికీ నాన్న వారి అందరికీ ఓ 2 పేపర్లు ఇస్తాడు. ఒకటి ఏకాశి, ఇంకోటి రాకాశి, చూడకన్నా నాకేసి. అమ్మ చాలా నన్ను ఇచ్చిరా అమ్మ.